అలవాట్లు మొదట్లో సాలెగుళ్ళు, తరువాత ఇనుప సంకెళ్ళు అంటుంటారు పెద్దలు. ఏదైనా సరే సరదాగానే మొదలవుతుంది, వ్యసనంగా మారిపోతుంది. మనుషుల బలహీనతే వ్యసనానికి తొలిమెట్టు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, వీటి వల్ల తగినంత నిద్ర లేక రకరకాల సమస్యలతో బాధపడుతున్నాం. తగినంత నిద్ర లేకపోతే ఆ మరుసటి రోజు కళ్ళు మూతలు పడతాయి, దేనిపైన ఆసక్తి ఉండదు, శరీరం తేలిపోవటం, కూర్చున్న చోటే కునికిపాటు పడటం, ఇవన్నీ అందరికీ తెలిసిందే. కానీ నిద్రలేమి మెదడు మీద వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుందని ఎక్కువ మందికి తెలియదు. తగినంత నిద్ర లేకపోతే మెదడు చురుగ్గా ఆలోచించదు, దిగులు, కంగుబాటు అధికమవుతాయి, వయసు మీద పడినట్లు కనిపిస్తారు. ఇంకా పలు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కొన్ని దశాబ్దాల క్రితం వరకు పగలు మాత్రమే పనిచేసేవారు, చీకటి పడగానే నిద్రపోయేవారు. మరలా సూర్యోదయంతో పనిలోకి జారుకోవటం ఉండేది. కానీ పారిశ్రామికరణ, పట్టణీకరణ ఫలితంగా రాత్రి పగలు తేడా లేకుండా అయిపోయింది. ఇరవై నాలుగు గంటలు పనిచేయటం అలవాటైపోయింది. దీంతో నిద్రపోయే సమయం తగ్గిపోయింది. దీన్ని ఒక అలవాటుగా పరిగణించారు. వీటి వల్ల దీర్ఘకాలంలో కలిగే నష్టాలను ఆలోచించటం లేదు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాల్లో నిద్రలేమి ప్రధాన సమస్య అయింది. ఈ దేశాలలో అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాల్లో, నగరాల్లో ప్రజలు రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తుంటారు. వేళాపాళా లేకుండా నిద్రపోతారు. తక్కువ నిద్రతో సరిపెట్టుకోవడం లేదా రెండు మూడు దఫాలుగా నిద్రపోవడం కామన్ అయిపోయింది. దీనివల్ల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి అనే విషయం జనాల్లో పూర్తిగా అవగాహన లోపం వల్ల పెద్ద సమస్యగా ఆలోచించటం లేదు. అయితే నిద్రలేమి సమస్యను గురించి పరిశోధనా సంస్థల అధ్యయనం ప్రకారం తగినంత నిద్రలేని వ్యక్తి సరైన నిర్ణయాలు తీసుకోలేడని, నిద్ర సరిపోని వ్యక్తి డ్రైవింగ్ చేస్తుంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఎందుకంటే అతని మెదడు చురుగ్గా ఆలోచించలేక ఎదురుగా వాహనం వస్తున్నా పక్కకు తప్పుకొని వాహనాన్ని అదుపు చేసేదానికి మెదడు నుండి తగిన సంకేతాలు అందక డ్రైవింగ్ చేస్తూ నిద్రలోకి జారుకొని యాక్సిడెంట్లకు గురి అవుతున్నాడు. నిద్ర సరిగా పోకపోవటం వలన జ్ఞాపక శక్తి మందగిస్తుంది. గుండె జబ్బులు, మధుమేహం, కీళ్ల నొప్పులు మొదలైన సమస్యలు తలెత్తుతాయని అమెరికాలోని Ohio State University Institute for Behavioral Medicine Research శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. ఈ పరిశీలనలో మరికొన్ని ఆసక్తికర సమస్యలను గురించి వెల్లడించారు. నిద్ర సరిగా లేకపోతే కుటుంబ భాగస్వామితో గొడవ పడటం జరుగుతుందని, అంతేకాకుండా దీర్ఘకాలం పాటు రాత్రి వేళల్లో పనిచేస్తే డిఎన్ఏ మరమ్మతుల సామర్థ్యం దెబ్బతింటుందని అమెరికాలోని డ్యూక్ వర్సిటీ పరిశోధకులు తెలిపారు. పురుషుల కంటే స్త్రీల ఆయుః ప్రమాణం ఎక్కువన్నది తెలిసిందే. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో సక్రమంగా తెలుసుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా చిరకాలంగా పరిశోధనలు, అధ్యయనాలు విస్తృతంగా సాగుతూనే ఉన్నాయి. అయితే ఈ పరిశోధనలో ఒక కీలక అంశాన్ని గమనించారు అమెరికాలోని పెన్సిల్వేనియా స్టేట్ మెడికల్ కాలేజ్ శాస్త్రవేత్తలు. నిద్ర విషయంలో స్త్రీ పురుషుల అలవాట్లు ఎలా ఉన్నాయన్న అంశాన్ని వీరు గమనిస్తూ వచ్చారు. వీరి పరిశీలనలో పురుషుల కన్నా స్త్రీలు చాలా గాఢంగా నిద్రపోతున్నారని వెల్లడైంది. ఒకవేళ వారికి నిద్రలేమి సమస్య వచ్చినా దాన్ని వాళ్ళు పురుషుల కన్నా తేలిగ్గా అధిగమించగలుగుతున్నారని గుర్తించారు. శరీరానికి కావలసిన శక్తి సమకూరడానికి అలసిన నరాలు, కండరాలు స్వాంతన పొందడానికి విశ్రాంతి అవసరం. ఇది నిద్ర ద్వారానే సాధ్యమవుతుంది. కొన్ని ప్రాంతాలలో జంతువులు, పక్షులు నిద్ర సమయంలో రక్షణ కోసం రహస్య ప్రదేశాలను ఎంచుకుంటాయి. ఎందుకంటే అవి కొన్ని సంవత్సరాల కాలం పాటు నిద్రిస్తాయి. దీన్ని హైబర్నేషన్ అంటారు. భయంకరమైన వేడి, విపరీతమైన చలి, మంచు వర్షాలు, వరదల నుంచి జంతువులు తమను తామును కాపాడుకునే మార్గం ఇది. ఈ ప్రక్రియ వాటికి తెలియకుండానే ప్రకృతి సిద్ధంగా ఏర్పాటైన మార్గం. దీనినే సుప్తావస్థ నిద్ర అంటారు. ఈ నిద్ర దశలో జంతువులకు, పక్షులకు ఆహారం అవసరం అతి తక్కువ. శరీరం ఉష్ణోగ్రత తగ్గటం, నరాలు విశ్రాంతి కోరటం, గుండె కొట్టుకునే వేగం తగ్గటం వంటి మార్పులు జరుగుతాయి. ఈ దశ దాటగానే జంతువులు ఎంతో శక్తితో ఒక్కసారిగా వేటకు బయలుదేరుతాయి. మనం తిన్న ఆహారంలో కాపర్, ఐరన్ ఎక్కువగా ఉంటే రాత్రంతా బాగా నిద్రపడుతుంది. మంచి నిద్రకు మెగ్నీషియం కూడా అవసరం. నట్స్, హాట్ గ్రెయిన్స్, ఆకుపచ్చని ఆకుకూరలు, కాయగూరలు, సోయాబీన్స్, గుమ్మడి విత్తనాలు, గోధుమ, బాదం, బి విటమిన్ ఎక్కువగా లభించే ఆహారాలు తీసుకోవడం వల్ల మంచి నిద్ర పడుతుంది. మోనోపాజ్ స్టేజ్లో ఉన్న మహిళల్లో చాలా మంది నిద్రలేమితో బాధపడుతుంటారు. వీరికి సోయాబీన్స్ లో ఈస్ట్రోజన్ వంటి రసాయనాలు ఎంతగానో మేలు చేస్తాయని తాజా అధ్యయనాల్లో వెల్లడైంది. వ్యాయామం చేయడం వల్ల శరీరానికే కాకుండా మానసిక ప్రశాంతత కూడా ఇస్తుందని, దీనివల్ల మన శరీరానికి విశ్రాంతి అవసరం, నిద్రపోవాలి అనే సంకేతాల్ని మన మెదడుకు అందజేస్తాయి. వ్యాయామం అలవాటు చేసుకుంటే క్రమేణా సుఖమైన నిద్రకు ఆస్కారం ఏర్పడుతుంది. నిద్రపోయే ముందు సెల్ ఫోన్ వాడటం వల్ల కలత నిద్ర, పొద్దున తలనొప్పి రావటం, అయోమయంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి నిద్రకు రెండు గంటల ముందు నుంచి సెల్ ఫోన్ ఉపయోగించడం మానివేయాలి. అలాగే తల దగ్గర ఉంచుకోకూడదు. నిద్రలేమి నుంచి బయటపడటానికి రాత్రుళ్ళు ఎక్కువ కాంతి ఉన్న ప్రదేశాల్లో నిద్రించకూడదు. ఈ రోజు హాయిగా నిద్రపోగలము అని మానసికంగా సిద్ధపడి నిద్రకు ఉపక్రమించాలి. ఉదయం మార్నింగ్ వాక్ వెళ్తూ నా దినచర్య ఈ రోజు ప్రశాంతంగా ప్రారంభిస్తున్నాను అని ఆలోచిస్తూ రోజువారీ కార్యక్రమాలను ప్రారంభిస్తే మానసిక విశ్రాంతి పొంది రాత్రి హాయిగా నిద్రపోగలరు. మూడు వారాలు ఈ పద్ధతిని ఆచరించగలిగితే రాత్రిళ్ళు చక్కగా నిద్రపోగలుగుతారు. ఒక నిర్ణీత సమయానికి పడుకోవటం, నిర్ణీత సమయానికి లేవడం, పరిశుభ్రమైన వాతావరణంలో నిద్రపోవడం పడుకునే ముందు మంచి నిద్రను అందిస్తాయి. విత్తనాలు, పళ్ళు, కూరగాయలు, తక్కువ ప్రోటీన్లు ఉండే ఆహారం మంచి నిద్రనిస్తాయి. పని ఒత్తిడి, మానసిక ఒత్తిళ్లు నిద్రపై ప్రభావం చూపుతాయి. దీని నుండి బయటపడేందుకు నిద్రపోయే ముందు ఆల్కహాల్, కెఫిన్, నికోటిన్ వంటి వాటిని దూరంగా ఉంచితే నిద్రలేమి నుంచి బయటపడవచ్చు. నిద్రలేమి సమస్య ఉన్నవారు పిండి పదార్థాలు ఎక్కువగా ఉండే బియ్యం, గోధుమలు, బ్రెడ్, రాగి, కార్న్ఫ్లాక్స్ వంటివి రోజు మన ఆహారంలో ఉండేలా చూసుకోవాలి. సరైన నిద్ర మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. ఆకలి రుచెరుగదు, నిద్ర సుఖమెరుగదు అంటారు. మనిషికి శక్తినిచ్చే సాధనం నిద్ర. సరైన నిద్ర వల్ల ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటాం. ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోకూడదు. నిద్రకు కూడా ఓ సమయం నిర్దేశించుకోవాలి. ప్రతిరోజు పడుకునే సమయం, లేచే సమయం ఒకటిగా పాటిస్తే శరీరానికి తగినంత విశ్రాంతి దొరికి రోజంతా హ్యాపీగా ఉత్సాహంగా ఉంటాం. ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఉంటాం. రాత్రుళ్ళు టీవీ చూడటం, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు పట్టుకొని కూర్చోవటం వల్ల తెలియకుండానే సమయం గడిచిపోతుంది. ఇలాంటి పనులు తగ్గించుకోవాలి. నిద్రకు ఉపక్రమించే ముందు మంచి పుస్తకం చదవటం లేదా మంచి సంగీతం వినటం చేస్తే అలసిన మనకు స్వాంతన కలిగి కంటి నిండా నిద్ర పడుతుంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం avunaa ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.